రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మా అప్పాజీ డైరీ ఫామ్లో నెంబర్ 1 murra గేదెలు దొరుకుతాయి. మరి రేట్ల విషయానికి వస్తే 70,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70,000కు ఉంది, 80,000కు ఉంటుంది, 90,000కు ఉంది, 1,00,000 1,10,000 1,20,000 వరకు కూడా గేదెల రేటు ఉంటాయి. పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 16, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి. ప్యూర్ haryana murra మా దగ్గర ఉంటుంది. మీరు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీరు మా దగ్గరికి 2 గేదెల నుంచి 3 గేదెల దాకా కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోద్ది. మరి 3 గేదెల నుంచి 5 గేదెల దాకా కానీ 10 గేదెల దాకా కొనుక్కుంటే, 3 గేదెల నుంచి 5, 10 గేదెల దాకా కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మన అప్పాజీ డైరీ ఫామ్లో ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ప్రతి రైతు సోదరులకి నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. మరి రేట్ల విషయానికి వస్తే 70,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మరి ఇక్కడ ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే రూమ్స్ అవైలబిలిటీ అనేది కూడా మా దగ్గర ఉంటాయి. పాలు చూసుకోవడానికి రూమ్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. మీరు మాత్రం మా దగ్గరికి వచ్చేటప్పుడు ఉదయం, సాయంత్రం, మన్నా పూట కూడా 3 పూటలు పాలు చూసుకోండి. ఈయన గేదె అయితే సూడి గేదెకి అయితే 15 రోజులు 20 రోజులు మనం గ్యారంటీ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మరి మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మా దగ్గర ఎప్పుడు 365 రోజులు కూడా 20 నుంచి 40 గేదె మా దగ్గర ఎప్పుడు ఉంటుంది. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే మరి టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వచ్చి 9346082188. ఇప్పుడు గేదెలను ఒకసారి చూడండి, మొత్తం గేదెలను చూపిస్తాను. ఇప్పుడు ఒక 20 గేదెలు 30 గేదెలు మన దగ్గర ఉన్నాయి. ఇది వచ్చి చిన్న రింగ్ అండి, నెంబర్ 1 murra ఇది. ఈ బర్రె వచ్చే ఒక రోజు మీద 20 లీటర్లు పాలు ఇస్తుందండి. మీకు గ్యారంటీ 15 రోజులు 20 రోజులు లెటర్ రాసి కూడా ఇస్తాను. ఇది చూడండి, చిన్ని చిన్ని రింగ్ అండి. ఇది ప్యూర్ haryana murra. ఇది వచ్చే మీకు 1,20,000 పడుతుందండి. ఈ గేదె 1,20,000 పడుతుంది. ఉదయం 10 సాయంకాలం 10 ఇస్తుందండి, గ్యారంటీకి ఇస్తుంది. ఇది నమ్మకం చూసుకోండి. దీని అండర్ క్వాలిటీ కనుక మొత్తం అన్ని చూసుకోండి, రొమ్ము కానీ స్కిన్ కానీ మెత్తం శరీరం అండి. ఇది వచ్చి 1,10,000 పడుతుందండి. ఇది కూడా చిన్న రింగ్ అండి. మనం నెంబర్ 1 క్వాలిటీ ఇక్కడికి గేదెలకి నెంబర్ 1 క్వాలిటీ మన ఫామ్లో ఎప్పుడు ఉంటాయి. మన ఫాము ఓన్ dairyfarm అండి. మీకు మాకు మధ్యవర్తులు కూడా ఎవ్వరు ఉండరు. 100 రూపాయలు భజన ఇచ్చుకొని మీరు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళండి. ఇక్కడికి రాజమండ్రి వస్తే మా దగ్గర మా అప్పాజీ డైరీ ఫామ్లో మీరు 360 కూడా ఒక రోజు వచ్చి మీరు గేదెలు చూసుకోండి. మన రోజు మీరు గేదెలు సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళండి. ఈ గేదె వచ్చే ఉదయం 8 సాయంత్రం 8 ఇస్తుందండి. రోజు మీద 16 లీటర్లు పాలు ఇస్తుంది. ఇది 1,10,000 పడుతుందండి. చూడండి, ఈ గేదె వచ్చే ఉదయం 7 సాయంత్రం 7 ఇస్తుందండి. ఇది 1,00,000 రూపాయలు పడుతుందండి. చిన్న రింగ్ అండి ఇది.
ఈ గేదె వచ్చే ఇది కూడా 95,000 పడుతుందండి. గేదె ప్యూరు haryana murra. ఇది కూడా ఈనింది. ఉదయం 7 సాయంత్రం 7 పాలు ఇస్తుంది. మీకు ఎటువంటి మోసం ఉండదు, ఎటువంటి తేడా పాడా కూడా మా దగ్గర ఉండవు. 2 పూటలు 3 పూటలు పాలు చూసుకోండి. మీరు వచ్చేటప్పుడు మంచి సెలెక్ట్ చేసుకున్న అతన్ని ఒక అతను తీసుకుని రండి. మీకు ఒకవేళ తెలియకపోతే నా దగ్గర నన్ను నమ్మి వస్తారు కాబట్టి మేము ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరమైనా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ గురించి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్ట్ మీకు చేసి లోడ్ కట్టి మీ ఇంటికాడికి వెళ్ళిన దాకా కూడా నాది బాధ్యత. మీకు గేదెకి నెల రోజులు గ్యారంటీ ఇస్తాను. రొమ్ము ప్రాబ్లం వచ్చినా, గుడ్లమై వచ్చినా ప్రతి దానికి కూడా నాది 100% రిప్లేస్మెంట్ అనేది డెఫినెట్గా మీకు ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మీకు ఎటువంటి మధ్యవర్తులు కూడా లేకుండా మా దగ్గర గేదెలు కొనుక్కోవాల్సిందిగా ప్రతి రైతు సోదరులకు కూడా నేను తెలియజేస్తున్నాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి అప్పాజీ dairyfarm వాళ్ళు పంపించారు. ముందైతే మాట్లాడింది చూసారు కదా, వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే గేదె మీద అయితే 15 నుంచి 20 వేల వరకు అయితే తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. రేట్లు అయితే గేదె క్వాలిటీని బట్టి అయితే రేట్లు అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే అక్కడైతే ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు మీరే స్వయంగా పిండుకున్న తర్వాతనే వాళ్ళైతే బేరం మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. అక్కడ మీరు పాలు చెక్ చేసుకునేటప్పుడు అయితే ఉండడానికి అయితే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి చెప్పడం జరిగిందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా చెప్పడం జరుగుతుందండి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ ఫార్మర్కి ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈత ఉంటుంది అందాజ అనేది విషయాలన్నీ కూడా తెలిసి ఉంటాయి, అవగాహన వచ్చి ఉంటాయి. అందుకోసమనే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. స్వయంగా మీరే పాలు పిండుకొని చూసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకున్న తర్వాతనే మీరైతే రేటు మాట్లాడుకొని గేదెలను కూడా కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంది, ఇంకెవరికైనా కావాలనుకున్న వాళ్ళు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళైతే వెహికల్స్ ఉన్నాయంటే అక్కడ వెహికల్స్ అయితే మీ ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ మొత్తం అక్కడ డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.